Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీలో రోడ్డెక్కిన అధికారులు. మున్సిపల్ సమావేశంలో కమిషనర్ కనకరావు, డీఈ భవానీ శంకర్లు బాహాబాహి. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్ల సాక్షిగా వాగ్వాదం, ఒకరిపై ఒకరు పరస్పర దాడి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల చెల్లింపుల విషయమై కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నలకు కమిషనర్ కనకరావు సమాధానం చెప్తూ డీఈ పైన ఆరోపణలు, ప్రతిగా స్పందించిన డీఈ కమిషనర్పై ప్రత్యారోపణలు. ఈ నేపథ్యంలో ఇరువురు మధ్య వాగ్వాదం, పరస్పర దాడి, ముక్కున వేలేసుకుంటున్న ప్రజాప్రతినిధులు.
కమిషనర్ గారు, కమిషనర్ గారు.